నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
చల్లపల్లి మండలం చల్లపల్లి గ్రామంలో బస్టాండ్ సెంటర్ వద్ద అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లను మరియు వేతనాలు, గ్రాడ్యుటీ అమలు చేయాలని, సత్వరమే వారి యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మరియు ఆటో వర్కర్స్ తమ సమస్యలను విన్నవించుకున్నారు. బస్టాండ్ సెంటర్ వద్ద మిత్రపక్షాలు, ప్రజా సంఘాల సిఐటియు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు are Polinaidu, CITU Challapalli మండల కార్యదర్శి మహమ్మద్ కరీముల్లా, ఏఎఫ్టియు మండల నాయకులు సిహెచ్ సుధీర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు యద్దనపూడి మధు, మహిళా సమైక్య నాయకురాలు రత్నకుమారి, తెలుగు మహిళా నాయకురాలు కృష్ణకుమారి, మోర్ల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ 40 రోజు చేరింది. దాని సందర్భంగా రాస్తారోకో చల్లపల్లి సెంటర్లో చేయడం జరిగింది. వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, మిత్రపక్షాలతో కలిపి చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 40 రోజులు అయినా కానీ సేవ కుట్టినట్లేదు సీఎం గారికి. దాన్ని మేము భావిస్తున్నాము. త్వరగా వాళ్ళ యొక్క సమస్య పరిష్కరించాలి. 10 డిమాండ్లు మేము పరిష్కరించామని చెబుతున్నారు. 10 డిమాండ్లు కాదు, ఆ 2 డిమాండ్లు కూడా పరిష్కరించాలని అనేక మంది కార్యకర్తలకు, వాళ్ళ కార్యకర్తలకు అనేక రకాల అనేక రూపాల్లో డబ్బులు చెల్లిస్తున్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు, ఎంపీలు జీతాలు తీసుకుంటున్నారు. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న కష్టానికి ఫలితంగా ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది, సిగ్గుచేటుకుందని నేను భావిస్తున్నాను. వ్యవసాయ కార్మిక సంఘంగా త్వరలో వాళ్ళ సమస్య పరిష్కరించాలని ప్రధానమైన డిమాండ్ చేస్తూ వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించమని కోరుతున్నాం.
అంగన్వాడీ ఉద్యోగుల కనీస వేతనాలు పెంచాలని 40 రోజులుగా ఉద్యోగులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇంతవరకు చర్చలకి రావటం లేదు. కనీస వేతనం పెంచమంటే పెంచేటటువంటి పరిస్థితిగా కనబట్టలేదు. నిరంకుశ వైఖరిగా ఉంటూ ఉంది. వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని కూడా ప్రభుత్వం నిర్ణయించింది, జరుగుతుంది. తొలగింపే చర్యలు తీసుకోవాలని భావిస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి వైఖరి అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా. ఈరోజు అంగన్వాడీలు మరి దేశంలో రెండో స్థానంలో ప్రథమ బహుమతి పొందటం కూడా జరిగింది. మరి అటువంటి అంగన్వాడీ వాళ్ళకి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. పొద్దున్నే 8 గంటలకు వెళ్ళి సాయంత్రం 4-5 గంటల దాకా పిల్లల్ని చూస్తా చేస్తూ ఉన్నారు. 20 యాపులు గవర్నమెంట్కి పంపించాల్సినటువంటి పరిస్థితి. రాత్రి 10 గంటల దాకా ఉద్యోగాలు చేస్తూ వాళ్ళకి కనీస వేతనం పెంచమని అంటే ప్రభుత్వం పెంచేదానికి సిద్ధంగా లేదు. దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం వ్యవసాయ కార్మిక సంఘంగా. వాళ్ళ జీతం రోజుకి 216 రూపాయలు, ఎట్టి చాకరీ కన్నా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం సమస్యను సానుకూలంగా స్పందించేటటువంటి పరిస్థితి కాకుండా ఘర్షణ వైఖరి తీసుకునేటటువంటి పరిస్థితిగా కనబడతా ఉంది. ఇదే కనుక జరిగితే భవిష్యత్తులో జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలకి వ్యతిరేకించి నీ ఉద్యోగం సంగతి కూడా ఆలోచించాల్సి వస్తుందని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం.
మళ్ళీ auto workers union Challapalli bus stand point. మరి అధికారంలో ఉన్న ఈ వైసీపీ జగన్ గారి ప్రభుత్వం కానీ, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కానీ, మన ఆంధ్రప్రదేశ్ వరకే ఆటోలకి మహిళలకే ఉచిత బస్సు సౌకర్యం అని చెప్పేసి ఒక లీక్ అయితే వదిలారు. అది తెలంగాణలోనే అటర్ ఫ్లాప్ అయింది. ఆ ఆటో డ్రైవర్లు అందరూ నానా తిప్పలు పడుతున్నారు తెలంగాణలో. పైగా తెలంగాణలో ఆదాయం ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు కానీ వైఎస్ గారు కానీ మొత్తం తెలంగాణలో బాగు చేశారు, అభివృద్ధి చేశారు. అక్కడ ఆదాయం ఉంది. ఆదాయం ఉన్న రేవంత్ రెడ్డి నానా ఇబ్బందులు పడుతున్నాడు, ఏదే ఉచిత ప్రయాణం ఎందుకు పెట్టానా అని. ఇప్పుడు ఆయన వెనక్కి తిరిగి చూసుకుని నాలుక కరుచుకున్నాడు. అదే తప్పు వీళ్ళు ఎగబడతాకి ఏదే ఈ దిక్కుమాలిన రాజకీయ కుర్చీల కోసం వీళ్ళు బలిపోషణ చేయడానికి జనాల్ని ఈ ఉచితాలు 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 అని చెప్పేసి సంకనాకి ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఫ్రీ బస్ అనేది ఒక దరిద్రపు పని, ఒక దరిద్రపు ఆలోచన. ఆ మహిళలు కూడా ఒకసారి గమనించండి. మీకేదో ఫ్రీ అంటాం కానీ ఓ అక్కాయిలు చెల్లెళ్ళు అందరూ ఎగబడుతున్నారు. ఆ ఫ్రీ వెనకాల ఎంత జడ్జిలు ఎక్కడ జనాలు ఉందో మీకు అర్థం కావట్లా. ఒకటే ముందు ఈ అంగన్వాడీ మహిళలదే ఈ ప్రాబ్లం ఒకటి పరిష్కరించాలని కోరుతున్నాం. రెండోది ఏంటంటే ఆటో ఉచిత ప్రయాణం అన్నారు, అది పూర్తిగా మాయ. ఈ మాయలో పడద్దని కోరుతున్నాం. ఇంకొకటి, ఈ ప్రతిపక్ష వాళ్ళు కానీ అధికార పక్ష వాళ్ళు కానీ ఈ ఉచిత ప్రయాణాలు పెడితే పెట్టండి, ఇంకా సంకనాగిపోతుంది రాష్ట్రం. ఇది పచ్చిగా చెబుతున్నా. అధికార పూర్వకంగా అధికార భాషంగా గౌరవంగా ఖండించాలి. గౌరవంగా ఖండించడం నాకు రాదు, మొహం మీద చెబుతున్నాను. ఏపీ సంకనాగిపోవాలంటే ఇంకా ఇట్లాంటి దిక్కుమాలిన ఉచిత పథకాలన్నీ పెట్టండి. నా పేరు సందోలు చేయకూడదు, కావాలంటే రాసుకోండి. ఎవడు కేసు పెట్టినా నాకేం ఊడేది లేదు, నాకు వెనకాల కేసులు లేవు, ఏమి లేవు. మా ఉపాధి మీద దెబ్బతీయాలనుకుంటే తీయండి.
అది
సంకనాగిపోతే రాష్ట్రమే, అది ఒకటి గమనించండి.
మరి పెట్రోలు డీజిల్ ధరలు రోజు రోజుకి కూడా ఆకాశాన్ని అంటే పరిస్థితి.
అలాగే వెహికల్ మెయింటెనెన్స్ కూడా ఆ స్పేర్ పార్ట్స్ రేట్లు కానీ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో అంతంత మాత్రం ఉన్న ఆటో కార్మికుల జీవితాలు మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుగా ప్రతిపక్షం, అధికార పక్షం కూడా పోటీలు పడి ప్రకటనలు చేస్తూ ఉన్నాయి. మహిళలకి ఉచిత ఆర్టీసీ ప్రయాణం అని, మేము ఉచిత ఆర్టీసీ ప్రయాణానికి వ్యతిరేకం కాదు. అలాగే ఉచిత ప్రయాణానికి వారికి ఏ విధంగా అయితే మీరు అమలు చేస్తా నిర్ణయం తీసుకున్నారో అదేవిధంగా మా ఆటో కార్మికులు మేము ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది కాబట్టి మాకు ఉపాధి కూడా మీరు తక్షణమే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు పెట్రోలు డీజిల్ రేటు పైన సెస్ రూపంలో మీరు తగ్గిస్తే కనీసం లీటర్కి 30 రూపాయలు తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే అదే మాకు సబ్సిడీ లోన్లు బ్యాంకుల ద్వారా కూడా ఇచ్చే అవకాశం సంక్షేమ బోర్డు ద్వారా ఏర్పాటు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము ఆటో కార్మికులు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన నిరసన తెలియజేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు చల్లపల్లిలో కూడాను మేము ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పదలుచుకుంది, ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగే పెట్రోల్ డీజిల్ పైన సెస్ అమలు తీయాలి, జిఎస్టి అమలు చేయాలి, అదే స్పేర్ పార్ట్స్ రేట్లు తగ్గించాలి, ఇన్సూరెన్సు క్రమబద్ధీకరించాలి. మరి మీరు 10,000 ఇస్తా ఉన్నారు, 10,000 కొంతమందికి అందుతున్నాయి కాబట్టి లైసెన్స్ ఉండి డ్రైవింగ్ వృత్తి చేసుకున్న ప్రతి ఒక్క కార్మికుడికి కూడా 10,000 రూపాయలు ఇచ్చి మీరు ఏ విధంగా అయితే ఆడపడుచులకి ఉచిత ఆర్టీసీ ప్రయాణం అన్నారు అదే విధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆటో కార్మికులందరికీ కూడాను వారి ఉపాధి కోల్పోకుండా ఈ ప్రభుత్వం ప్రతిపక్షాలు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Anganwadi helpers and workers union గత 40 రోజులుగా వారి న్యాయమైన కోరికల కోసం, న్యాయమైన డిమాండ్ల కోసం 40 రోజులుగా వాళ్ళు సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. అధికారంలో రాకముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా పక్కనున్న తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా 1000 రూపాయలు నేను అధికారంలోకి వస్తే ఇస్తానని చెప్పి అంగన్వాడీలకు మాట ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 13,500 రూపాయలు ఇస్తూ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం 11,500 రూపాయలు ఇస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా 1000 రూపాయలు పెంచుతానని అన్నప్పుడు ఈరోజు మన రాష్ట్రంలో అంగన్వాడీలకు 14,500 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది.
ఈ రకంగా మాట తప్పను మడమ తిప్పనని జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మహిళా సాధికారతకే విరోధ కలిగే పరిస్థితి కనపడతా ఉంది. ఎప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు స్పందించి శాంతియుతంగా వారి కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, కనీస వేతనం కాకపోయినప్పటికీ కూడా మీరిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కార్మికులు, కర్షకులు వారి యొక్క ఇబ్బందులకు సంబంధించి వారి యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల వర్గాలు ఈరోజు రోడ్డెక్కుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఏదైతే మీరు ఎస్మా చట్టాన్ని ప్రయోగించి పోలీసులతో నిర్దాక్షిణ్యంగా ఈ ఉద్యమాన్ని అణిచివేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారో, రోజు రోజు కూడా ఆ ఉద్యమం తీవ్రతరం అవుతూ ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించకపోతే ఎవరైతే మీకు మహిళా సాధికారత చేస్తానని చెప్పిరని మహిళలు నా అక్క చెల్లెలు అని చెప్పి, నా అన్నదమ్ములు అని చెప్పి ఈ విధమైన వాగ్దానం నిలుపుకోకపోతే రేపు భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ఈ మహిళల ద్వారా మీకు ఇంటికి పంపించే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి కోడూరు మండలం వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
చల్లపల్లి బస్టాండ్ సెంటర్లో కృష్ణా జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటియు, అలాగే చల్లపల్లి, మోపిదేవి, కోడూరు మండలాల నుండి వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కౌలు రైతు సంఘం మరియు తెలుగుదేశం జనసేన నాయకుల ఆధ్వర్యంలో అంగన్వాడీ సమస్యలు తక్షణమే ఈ ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వారి యొక్క పోరాటానికి మద్దతుగా మరి బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో చేయడం జరిగింది. అంగన్వాడీలు గత 40 రోజుల నుంచి న్యాయమైన పోరాటం చేస్తూ ఉన్నారు. వారి యొక్క న్యాయమైన పోరాటం పైన ఈ ప్రభుత్వం అవాకులు చవాకులు పేల్తా ఉంది. ఒక ఎమ్మెల్యే ఒళ్ళు బలిసి చేస్తున్నారంటాడు, ఒక ఎమ్మెల్యే వీళ్ళకి సర్వస్వం ఇచ్చేసామని అంటారు. అసలు మీరు ఇచ్చింది ఏంటి? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సందర్భంగా పాదయాత్ర చేస్తూ తెలంగాణ కన్నా 1000 రూపాయలు పెచ్చు మీకు ఇస్తాను, మిమ్మల్ని చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మోసం చేశాడు, నేను మిమ్మల్ని ఆదుకుంటాను, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాను, మిమ్మల్ని రెగ్యులర్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 4 సంవత్సరాల 8 నెలలు అవుతా ఉంది. ఇంకొక 2-3 నెలల్లో ఎన్నికలు వచ్చే టైం దగ్గర పడతా ఉంది. నువ్వు పెంచింది ఏంటి? అధికారంలో రాగానే ఒక 1000 రూపాయలు పెంచావు. ఇచ్చిన హామీ ఏంటి? తెలంగాణ కన్నా 1000 పెంచిస్తానన్నావు. ఇవాళ తెలంగాణలో అంగన్వాడీలకి 18,000 రూపాయలు వేతనం ఇస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వు ఇక్కడ ఇచ్చేది 10,500 తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. దానికి ఒక 1000 కలిపి 11,500 గత 4.5 సంవత్సరాల నుంచి ఇస్తా ఉన్నావు. అది కాక అంగన్వాడీ యూనియన్ కోర్టుకు వెళ్ళి ఇంక్రిమెంట్ పైన అలాగే గ్రాడ్యుయేట్ పైన వాళ్ళు పోరాటం చేసి సుప్రీంకోర్టు అంగన్వాడీలకి గ్రాడ్యుయేట్ కంటిన్యూషన్ చేయమని అన్ని ప్రభుత్వాలకి ఇస్తే పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు వాళ్ళకి గ్రాడ్యుయేట్ని డెవలప్మెంట్ చేస్తే మీరు సిగ్గుమాలిన ఈ ప్రభుత్వం ఏమని సలహా ఇస్తుంది? మీరు కోర్టుకు వెళ్ళి గ్రాడ్యుయేటీ తెచ్చుకోండి అన్నారు. సుప్రీంకోర్టు ఒకసారి ఆ తీర్పు ఇచ్చింది గ్రాడ్యుయేటీ అమలు చేయమని. అది అమలు చేయకుండా ఈ రోజున గ్రాడ్యుయేటీ విషయంలో నానుస్తూ ఉన్నారు. అంగన్వాడీలు అడుగుతున్నారు 26,000 రూపాయలు వేతనం ఇమ్మని. రోజు రోజుకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. మీరు చెబుతున్నారు 5 ఏళ్ళకు ఒకసారి పాలసీ, జీతాలు పెంపు పాలసీ మేము పెట్టుకున్నామని. మరి అలాగే నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ధరలు, పెట్రోలు డీజిల్ ధరలు అలాగే 5 సంవత్సరాలకు ఒకసారి పెంచే విధంగా ఒక పాలసీ పెట్టుకొని అప్పుడు మా వేతనాల గురించి ఆలోచించమని మేము చెప్తా ఉన్నాం. ఇదే విధంగా అంగన్వాడీలు 40 రోజుల నుంచి ఆడపిల్లలు రోడ్డెక్కి పోరాడుతూ ఉంటే చీమ కుట్టినట్టుగా ఈ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వానికి పోయే కాలం దాపురించే ఉంది. మంత్రులు చెబుతా ఉన్నారు, మీకు రంగులు వేయటానికి 60 కోట్లు ఇచ్చాము, మీరు 2 చీరలు కొనుక్కుంటానికి 16 కోట్లు ఇచ్చాము, మీరు టాయిలెట్లు క్లీన్ చేయడానికి 7 కోట్లు ఇచ్చాము. నువ్వు అంగన్వాడీ సెంటర్లు డెవలప్ చేయటానికి ఇచ్చావు కానీ అంగన్వాడీ కార్మికులకు వేతనాల రూపంలో మేము ఇవ్వలేదు. అంగన్వాడీకి న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం వారికి అమలు చేయాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలి. ఇవన్నీ కూడా అమలు చేసేంత వరకు కూడా వారి పోరాటానికి మరి కృష్ణా జిల్లా సిఐటి తరఫున అలాగే కృష్ణా జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున మా యొక్క పూర్తి మద్దతు తెలియజేస్తూ మరి ఈ పోరాటానికి సంఘీభావంగా తెలిపిన ఇతర ప్రజా సంఘాలకి, ఇతర రాజకీయ పార్టీలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.